హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో సగ్గుబియ్యం సేమియాతో పాయసం చేసి చూపిస్తాను. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలో చేయరాని వాళ్ళు కూడా చేసేసుకోవచ్చు ఈజీగా. ఇలా ట్రై చేయండి ఒకసారి. స్వీట్ తినాలనిపించినా దేవుడికి నైవేద్యంగా పెట్టేసుకోవాలన్నా ఇలా చేసేసుకోవచ్చు త్వరగా, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకొని వాటర్ పోసుకొని నీట్గా ఒకసారి కడిగేసుకోవాలి. తర్వాత మళ్ళీ వాటర్ పోసుకొని ఓ టూ అవర్స్ నానబెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో సేమియాను కూడా తీసుకోవాలి. వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి, కలుపుకుంటూ ఉండాలి. స్వీట్ తినాలనిపించిన, దేవుడికి నైవేద్యంగా పెట్టాలనుకున్న ఇలా త్వరగా చేసేసుకోవచ్చు. వన్ అవర్ పాటు అయినా సగ్గుబియ్యాన్ని నానబెట్టేసుకోవచ్చు. సేమియా ఫ్రై అవ్వగానే పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఏ కప్పుతో అయితే సేమియా సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఫోర్ ఫోర్ కప్స్ పాలు, చిక్కటి పాలు తీసుకోవాలి. టూ కప్స్ కానీ వన్ కప్ కానీ వాటర్ పోసుకొని ఇలా బాగా మరిగించుకోవాలి పాలని. పాలు ఇలా మరుగుతూ ఉన్నప్పుడు ఇప్పుడు సగ్గుబియ్యం వేసేసుకోవాలి. ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఒకసారి కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఉడికించుకోవాలి. బియ్యం బాగా నానినాయి కాబట్టి పది నిమిషాలు లేదా పదిహేను నిమిషాల్లో ఉడికిపోతాయి. చూడండి, ఇలా ట్రాన్స్పరెంట్గా రావాలి. ఇప్పుడు ఉడికిపోయాయి. ఇందాక ఫ్రై చేసుకున్న సేమియాని వేసేసుకోవాలి. సేమియా కూడా ఐదు నిమిషాల్లో ఉడికిపోతాయి. ఇలా ఉడికించుకోవాలి కలుపుకుంటూ, కింద మాడుతుంది, మాడకుండా ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు షుగర్ని వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే తీసుకున్నామో సేమియా సగ్గుబియ్యము దాంతోనే ఒకటిన్నర షుగర్ని వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. మనకి ఇష్టం ఉన్న డ్రై ఫ్రూట్స్ని నేతిలో వేయించుకొని వేసుకోవాలి. ఇప్పుడు యాలకుల పొడిని వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు వేసేసుకొని ఇలా టూ మినిట్స్ ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే సేమియా సగ్గుబియ్యం పాయసం రెడీ. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి కామెంట్ పెట్టండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.